సిద్ధార్థ్ అలాగే ప్రేరణ వాళ్ళిద్దరూ కూడా పోలీస్ స్టేషన్లో ఉంటారు. అది చూసి అక్కడికి ఘన వచ్చి, ఏంటి దొంగతనం చేసి దొరికిపోయారు కదా, దొంగ దొరికిపోయారు, మీరిద్దరూ దొంగలే, వెంటనే మీ ఇద్దరిని అరెస్ట్ చేయాలి అని చెప్పి ఘన అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సిద్ధార్థ్ అలాగే ప్రేరణ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నారు మీరు, మాటలు మర్యాదగా రానివ్వండి అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో ఘన అయితే, ఓ ఆగండి మేడం, మీరు ఇంకా నేను డ్యూటీలో లేనని అలా మాట్లాడుతున్నారేమో, నేను ఈ రోజు నుంచి డ్యూటీ ఎక్కాను, ఆ విషయం మీకు తెలియదేమో అని చెప్పి ఘన అంటాడు. ఆ మాట విని సిద్ధార్థ్ ప్రేరణ వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఏమంటున్నారు, అసలు మీరు సస్పెండ్ అయ్యారు కదా, మళ్ళీ ఎలా వచ్చారు అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో సస్పెండ్ అయిపోయింది మేడం, మళ్ళీ వచ్చేసాను, ఇప్పుడు మీ తాట తీస్తాను చూస్తూ ఉండండి అని చెప్పి ఘన అంటాడు. ఆ మాట విని ప్రేరణ సిద్ధార్థ్ వాళ్ళిద్దరూ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ఘన అయితే, మీరు దొంగతనం చేశారు, అది సీసీటీవీ ఫుటేజ్ ద్వారా బయటపడింది, ఇదిగోండి ఈ సీసీటీవీ ఫుటేజ్ చూసి అప్పుడైనా మీరు నిజం తెలుసుకోండి, ఇప్పుడు మీ గురించి మీ దగ్గర నిజాన్ని బయట పెడుతున్నాను అని చెప్పి ఘన ఆ వీడియో చూపిస్తూ ఉంటాడు. ఇక ఆ వీడియోలో ప్రేరణ అలాగే సిద్ధార్థ్ వాళ్ళిద్దరూ కూడా బండి మీద వెళ్తూ వెళ్తూ ఒక ఆవిడ పెద్ద ఆవిడ మెడలో చైన్ అయితే లాక్కుంటారు. ఇక ఆ చైన్ లాక్కోవటంతో అక్కడ ఉన్న వీడియోలో అయితే మొత్తం అంతా కూడా రికార్డ్ అవుతుంది. అది చూసి ప్రేరణ సిద్ధార్థ్ వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఈ వీడియో వీళ్ళకి వచ్చింది, ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక ఘన అయితే, అర్థమైంది కదా, ఇది చూసైనా సరే మీకు భయం కలగాలి, ఇప్పుడు నేను డ్యూటీలో ఉన్నాను, నిన్నటి వరకు డ్యూటీలో లేను, మీ మాటలు చెల్లాయి, ఇప్పుడు నా మాటే చెల్లుతుంది, ఇప్పుడు మీరు ఏం చేస్తారు అని చెప్పి ఘన వాళ్ళతో అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే సిద్ధార్థ్ అయితే, ఏమీ చేయలేవు, నీకెవ్వరూ భయపడరు అని చెప్పి సిద్ధార్థ్ ప్రేరణ వాళ్ళిద్దరూ కూడా ఘనతో అంటారు. ఆ మాట విని అక్కడ ఉన్న ఘన ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంత చూపించినా ఇంత చేసినా సరే మీలో భయం కలగలేదు చూడండి, శభాష్ రా, మెచ్చుకుంటాను, కానీ మిమ్మల్ని మాత్రం నేను ఊరికే వదిలిపెట్టను, మీ మీ ఎలాగైనా సరే మీ అంతు చూస్తాను, మీరు నన్ను చాలా బాధ పెట్టారు, చాలా ఇబ్బంది పెట్టారు, నేను మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టను అంటూ ఘన వాళ్ళిద్దరికీ వార్నింగ్ ఇస్తాడు. ఇదంతా విని అక్కడ ఉన్న సుధా అయితే చాలా కంగారు పడుతూ ఉంటాడు. అక్కకు చెప్పాలి, అయినా దీనికి ఎందుకు ఇవన్నీ అని చెప్పి అక్కడ ఉన్న సుధా అయితే చాలా టెన్షన్ పడుతూ ప్రేరణ గురించి ఆలోచిస్తూ ఉంటాడు.